నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
కెమెరా కూడా కదా అడ్డా నడుస్తుంది. నువ్వే అడ్డా నడుస్తుంది. చాలే. అందరూ ఏడున్నారా?
నమస్తే అమ్మా.
వాడింది లక్ష్మణ్ అబ్బా నువ్వు పోయి
లాంగ్ వద్దులేనా, పడతాను.
నమస్తే అమ్మా, బాగున్నారా?
అసలు క్లాస్కి వచ్చి అప్పుడు
అబ్బాస్ అన్న.
ఓకే జయ్యమ్మ.
చక్కెర ఎందుకు వేశారా?
అవన్నీ పెట్టుకోకూడదు అసలు. వాళ్ళు ఏందంటే అదే.
వాళ్ళు చేసిందిలే, ఏమైనా నాశనం చేశారు.
ఓట్లు వీళ్ళకి పింఛన్ ఇచ్చేవాళ్ళు చేసిపోయినారు.
అదే.
పింఛన్ వచ్చేవాళ్ళు వేసిపోయినారు.
సరే అమ్మా,
పాప పాప సంవత్సరానికి 15,000 వస్తుందమ్మా అమ్మఒడి కింద, సరేనా? మీకు నెలకు 1500 వస్తుంది.
ఏమి గవర్నమెంట్ సొమ్ము ఒక్క రవ్వ కూడా పెట్టడం
ఓకే.
అందుకే
మేము 4 ఓట్లు వేయాలి, ఎందుకు వేయాలి?
మన సైకిల్ చేసి.
నా కోడలకి వేసేస్తా.
అంతే.
అంతే.
బంధువులందరూ ఆయన బంధువులు. ఇప్పుడు 3 నెలలకి 1000 1000 లెక్కన 3000, 4,000, 7,000 ఇస్తాడు రేపు చంద్రబాబు నాయుడు. 7,000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
తీసుకుపోయి దగ్గర నుండి ఓటు వేపిస్తాము. జూలై నెలలో 7,000 పెన్షన్ పడుతుంది, ఆగస్ట్ నుంచి 4,000 పెన్షన్ పడుతుంది, సరేనా?
వేస్తారన్నా పింఛన్ కాదు.
సైకిల్ వేస్తుంది.
వెయ్యి. కానీ నువ్వు సైకిల్ వేయడం వల్ల నీకు వచ్చే ఉపయోగాలు చెప్తున్నానవ్వా, సరేనా? సుబ్రహ్మణ్యం గారు చూసుంటారు, మన ఏరియాని ఎంతో డెవలప్ చేశారు ఆయన. ఆయన కూతురే నెలవల విజయశ్రీ, సరేనా?